హలో.
ఏంటన్నా ఎక్కడున్నా? ఇంత బిజీగా ఉన్నారు మీరు?
లేదు చెప్పరా, కొంచెం ఉండే.
ఎక్కడున్నారు?
మీరేడున్నారు?
నేను ఇంట్లో ఉన్నాను.
అవునా?
ఉమ్.
అయిపోయిందా మీటింగ్? మీటింగ్ ఉందన్నది.
ఇప్పుడు అయిపోయింది. 6 అలా 6:30కి అయిపోయింది. వచ్చేసాను ఇంటికి.
అవునా, చెప్పురా.
ఏంటి ఇప్పుడు చెప్పండి నాకు. ఇక్కడ ఆఫీస్ లో ఉన్నాను కాబట్టి అంత మాట్లాడలేదు. అదే ఏంటి అరుస్తున్నారా?
అవును,
ఎందుకు అరుస్తున్నారు మీరు? పికప్ చేస్తున్నారు, డ్రాప్ చేస్తున్నారు, ఎందుకు అరుస్తున్నారు మరి?
పికప్ చేస్తున్నారు డ్రాప్ చేస్తారంటే పికపింగ్ డ్రాపింగ్ అదంతా ఓకే.
ఉమ్.
అంటే ఇప్పుడు ఏం చేద్దాం?
అంటే అంటే నాకు చూపించడానికి డ్రాప్ చేస్తున్నారు అంటే అది చూసి అది తెలిసిన తర్వాత నాకు కోపం వస్తది, నేను కాల్ చేసి మాట్లాడతాను అంటే నాకు జెలస్ ఉండాలని చేస్తున్నారా?
ఎందుకు కాదు, నిన్న వీడియో అట అది ఎందుకు పెట్టారు?
నాకు ఇష్టం ఉంది, బాగుంది కాబట్టి పెట్టాను. ఇంకొకటి ఏదో వస్తది ఆయన సైడ్ నుంచి పెట్టాను.
ఏంది?
అరే అన్నా, నాకు తెలుసు ఆయనకి లోపల నుంచి ఏదో ఉంటది ఒకవేళ నేను వీడియో పెడితే.
అవును, కొంచెం ఉండే నీ మీద ఆ వీడియో చూసి ఆయనతో కూడా లేదు.
అదే నాకు కూడా చాలా ఉంది యాక్చువల్లీ. అది గొడవ అయిపోయిన తర్వాత నాకు కూడా చాలా ఉంది లోపల. కానీ డ్రాప్ చేస్తున్నారు అసలు, అది వినిన తర్వాత అసలు పోయింది.
అవును.
అదే అదే ఒక్క
ఏం అరే డ్రాప్ ఇప్పుడు నువ్వు వద్దన్నాకనే కదా డ్రాప్ చేసిండు. అప్పటి వరకు వేరే ఎవరిని చూడలే కదా.
సో అది విడిపోయిన తర్వాత నేను పెట్టాను కదా వీడియో, అప్పటి వరకు నేనేం పెట్టలేదు కదా. బరాబర్ అంటే టోటల్ ఈక్వల్ ఈక్వల్ అయిపోయింది కదా. ఎందుకు అరుస్తున్నారు మరి? అసలు ఎప్పుడు వస్తున్నారు ఆయన?
ఎప్పుడు వస్తే వస్తారు, రేపు వస్తారు అనుకుంటా.
ఓహో, ఓకే ఓకే. ఓకే.
ఆ వీడియో పెట్టినాక ఆయనతో కూడా లేదు, నేనంటే కొంచెం ఉండే. ఇప్పుడు ఆ వీడియో తీసి మొత్తం ఉన్నది కూడా పొడగొట్టుకున్నా.
అదే అదే ఉంది. ఒకవేళ ఉంటే నాకు మెసేజ్ చేయొచ్చు కదా హ్యాపీ న్యూ ఇయర్ లో, ఎందుకు చేయలేదు మెసేజ్? నా సైడ్ నుంచి చెప్పారా మీరు హ్యాపీ న్యూ ఇయర్? నేను చెప్పాను కదా మీకు, చెప్పండి హ్యాపీ న్యూ ఇయర్ అని.
చెప్పాను.
అయితే
నాకెందుకు చెప్తాను రా, నువ్వు చెప్పు అంటే అన్నారు. నేనేం చెప్పాలి?
ఓకే సరే, ఏం చెప్పాలి? ఎప్పుడు వెళ్తున్నారు మీరు ముంబై?
ఏమో తెలియదురా, మళ్ళా నాకు కూడా తెలియదు.
ఓకే.
ఇప్పుడు ఏం చెప్పాలి?
ఏం చెప్పానంటే మీరు ఎందుకు డ్రాప్ చేసావో నాకు క్లారిటీ కావాలి ఫస్ట్.
అవును, నువ్వు వద్దన్నందుకు ఏదో డ్రాప్ చేసాము. దేనికి డ్రాప్ చేసాము? నువ్వు వద్దా?
అరే నాకు కోపం వచ్చేసింది అన్న, ఎలా డ్రాప్ చేస్తావు, ఎలా డ్రాప్ చేస్తావు,
దేనికి కోపం వచ్చింది?
ఎందుకు డ్రాప్ చేసావు?
అరే నువ్వు వద్దన్నాకనే కదా మమ్మల్ని కిచెన్ లాగా చేసినావు.
దాని ముందు కూడా చేశారు కదా, దాని ముందు కూడా చేశారు, సెట్లు అందరు ముందు తినిపించారు. ఓకే, అందరు చెప్పారు నాకు అన్ని డాన్సర్స్ చెప్పారు.
చెట్లు అందరి ముందటనా? అలా అలా
ఓకే,
చెట్లు తినిపించారా?
తినిపించారు ఐశ్వర్యకి. ఓకే,
అంటే నేనే తినిపించేది నేనా వాళ్ళ?
ఆహా, అంటే మాస్టర్ తింటున్న అప్పుడు మా అమ్మాయికి పెట్టారు,
నేనెటుపోయినా?
ఢిల్లీలో పెట్టారు. ఓకే, తినిపించారు. సో నాకు తెలుసు.
నేనెటుపోయినా?
నాకేం తెలుసు, ఇప్పుడు డాన్సర్స్ ఇది కూడా చెప్తారా? రాజు అన్న ఎటు పోయారంటే ఆయనకి ఏం తెలుసు?
మరి నాకు తెలియకుండా తినిపించిందంటే ఇప్పుడు
నాకు తెలీదు అన్న, నాకు ఒక్క పర్సన్ కాదు అందరు చెప్పారు.
లేదా? ఇప్పుడు నేను చెప్పే ఓ చెప్తున్నా, ఇప్పుడు నాకు తెలియకుండా నీకు ఎప్పుడైనా తినిపించిందా? తినిపిల్లే. నాకు తెలియకుండా ఎవరన్నా తిన్నారా? తినలే. నువ్వు ఎట్లా అంటున్నావు?
అండ్ మళ్ళీ మీరు నాకు నేను ఎందుకు చెప్పలేదు బిఫోర్? ఏంటంటే ఓలే ఓలే పాపాయి సాంగ్ లో కూడా డ్రాప్ చేశారు. ఇంకొకటి ఒక చెప్పండి, ఈ ఓలే ఓలే పాపాయి నితిన్ సాంగ్ లో ఎందుకు కంపెనీ బండి ఎందుకు లేదు?
అది నాకు తెలియదు. ఇప్పుడు అది పర్సనల్, నేను ఎట్లా అడుగుతా?
అదే ఆ బండి నుంచి అమ్మాయిని డ్రాప్ చేస్తున్నారు, మీ బండి నుంచి నాకు ఫీల్ అవుతుంది కదా.
అరే ఆయనకి ఏదో మైండ్ బాగాలేదు కాబట్టి కంపెనీ బండి.
అంటే అప్పుడు అంతే, నాకు కూడా మైండ్ బాగాలేదు, అందుకే వీడియో పెట్టాను. ఎందుకంటే నాకు ఏంటంటే ఆ వీడియో చూసి ఆయన కోప్పడతారు, నాకు అదే కావాలి. ఆ వీడియో చూసి ఆయన కోప్పడతారు, ఆయన మైండ్ డిస్టర్బ్ అవుతుంది, అందుకే పెట్టాను అది వీడియో, కావాలని పెట్టాను. చెప్పండి,
కావాలని పెట్టింది. ఇప్పుడు ఏం చేయమంటావు ఫైనల్?
కావాలి ఫైనల్ ఏం లేదు, నేను కావాలని పెట్టాను. అవును అంతే. మీరు నాకు కొట్టిన తర్వాత మీరు మీ భార్యతో పాటు మంచి మంచి పిక్స్ పెడుతున్నారు, నాకు ఫీల్ అవుతుంది కదా, ఖచ్చితంగా ఫీల్ అవుతుంది, అందుకే కావాలని పెట్టాను నేను.
అవును, ఫీల్ అరే ఫీల్ అవుతారంటే నీకు వద్దన్నాక అవసరం లేనప్పుడు ఏం చెప్తాను?
వద్దు నాకు ఓకే అన్న, ఒకవేళ రెస్పెక్ట్ ఉంటే
ఎవరు వద్దన్నారు? నీకు రెస్పెక్ట్ ఇచ్చింది, చాలా ఇచ్చాను, చాలా.
ఇవ్వలేదు. ఓకే, ఫస్ట్ చాలా ఇచ్చారు, నేను కూడా చాలా ఇచ్చానన్న. లాస్ట్ లో అసలు చాలా తప్పు చేశారు.
ఏమి ఇచ్చా?
ఓకే, సో ఏంటంటే నేను ఏమైనా చేశాను కావాలని చేశాను, కావాలని చేశాను.
ఓకే.
నీ కోసం అన్ని చేసినాము, నువ్వు చిన్నదానికి ఇవన్నీ చేసినావు. నిన్నదాకా నీకంటే కొంచెం మర్యాద ఉండే.
ఓకే, నా కోసం చేశారు కదా, మంచి ఉండాలి ఆయనకి, ఫ్యూచర్ లో మంచి ఉండాలి. నా దగ్గర కొన్ని వీడియోస్ ఉన్నాయి, డాన్సింగ్ వీడియోస్, అది కూడా అప్లోడ్ చేస్తాను. అప్పుడు కింద నుంచి ఉంటది అక్క నుంచి. ఓకే,
ఏమైంది?
రిహర్సల్స్ వీడియోస్ ఉన్నాయి, సో అది పెడుతున్నాను నేను.
ఏం బెదిరిస్తున్నావా?
బదిరిస్తున్నాం కాదు, ఏ దాంట్లో ఏం బదిరి అంటే ఇచ్చాలి అంటే అన్ని తెలిసిపోయింది కదా, నార్మల్ పెడతాను అంతే, చెప్తున్నా.
అంటే వీడియోస్ పెట్ట నార్మల్ బెదిరిస్తున్నావు అంటున్నా. ఇప్పుడు ఎందుకు పెడుతున్నావు?
లేదు లేదు లేదు, అరే ఇప్పుడు నేను బెదిరిస్తే ఏముంటది, లేదు కదా. మేము ప్రేమిస్తున్నాను, పెళ్లి చేస్తున్నామని అక్కకి తెలిసిపోయింది. ఇప్పుడు అది ఇంకా ఏముంటది, ఏం లేదు కదా. సో ఏంటి బెదర్ కాదు, నేను మీకు నార్మల్ చెప్తున్నాను అంతే.
నేను అదే అంటున్నా, మామూలు అంటున్నా.
నార్మల్
పెడుతున్నా అంటే ఇప్పుడే లేదు లేదు, ఇప్పుడు పెడుతున్నా అంటే దేనికి అర్థం ఏంటి అన్నట్టు అంటున్నా.
అర్థం ఏంటంటే నాకు మెమోరీస్ ఉన్నాయి, మెమోరీస్ పెడతాను. ఫస్ట్ పెట్టలే,
మెంబర్స్ ఇప్పుడు ఎందుకు పెడతావు మెంబర్స్?
నా ఇష్టం, నా అకౌంట్
అంతేనా?
అంతే. మరి నా ఇష్టం, నా అకౌంట్. నాకు మెమోరీ ఎలా అంటే, ఇది కొత్త ఇయర్, న్యూ ఇయర్ వచ్చింది కదా, ఆ రోజు చాలా గుర్తు వచ్చాడు ఆయన. సో అంటే పాత మెమోరీస్ చూసాను, దొరికింది, పెడతాను ఎప్పుడెప్పుడైనా. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఈ ఫస్ట్ నిన్న నాకు అది పిల్లి ఉంది కదా, పిల్లి ఇచ్చారు. సో అది గుర్తు వచ్చింది అంతే. అది గుర్తొచ్చింది. ఇప్పుడు నా బర్త్డే ఉన్నప్పుడు గుర్తు వస్తారు, ఖచ్చితంగా గుర్తు వస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఎవ్వరు లేరు.
ఇప్పుడేం గుర్తు రామేమో, వద్దు వదిలేసి. ఇప్పుడు వద్దు, గుర్తు ఏం రాము, ఇంకా వదిలేసి.
నేను వదలను అన్నా, నేను జీవితంలో వదలను, నేను వదలను.
లేదు లేదు, చెప్పేశారు మాస్టర్ గారు, వదిలేయమన్నారు. అది అదే అది ఉంది కదా
ఏంటి?
నిన్న, అది నేను వీడియో చూశాక ఇంకా ఉన్నది మొత్తం పోయిందిరా మనకు వద్దని చెప్పేశారు.
ఓకే పర్లేదు, ఆయన సైడ్ నుంచి వద్దు కదా. నేను గుర్తు వస్తుంది అంటే నేను నాతోనే గుర్తు వస్తుంది, నేను ఎవరికి చెప్పట్లేదు కదా, నేను ఎవరికి చెప్పట్లేదు కదా. నేను పెడతా అంటే నేను నా సైడ్ నుంచి పెడతాను, ఆయనకి నేను డిస్టర్బ్ చేయట్లేదు కదా.
అందే అంటున్నామా, అది అదే అంటున్నాము. అది నిన్న చూశాక ఆ వీడియో చూశాక ఆయన మొత్తం మనసు ఇరిపోయింది, ఆయన వద్దంటుంది ఇంకా.
ఓకే, అంటే నా మనసుతో ఎప్పుడు అరగదు, కానీ నేను ఓకే వదిలేయి ఓకే వదిలేయి అని అది చేస్తున్నాను కదా. ఇప్పుడు ఆల్రెడీ కనెక్షన్ లేవు, మాట్లాడలేదు నాతో, పర్లేదు, ఓకే, నో ప్రాబ్లం.
ఓకే, ఆయన గుర్తింపు ఇచ్చేయమన్నారు.
ఏంటి
ఆయన మాస్టర్ గారు గుర్తింపు ఇచ్చేయమన్నారా?
అర్థం కాలేదన్నా?
మాస్టర్ గారు గుర్తింపు ఇచ్చేయమన్నారా?
అంటే అర్థం అంటే ఇంత తెలుగు రాదు, అంత హిందీ చెప్పే.
హిందీ నాకు ఓ దాన్ని ఏమంటారు, అది చైన్ ఉంది కదా, చైన్ డాలర్ డాలర్
అరే కొంచెం అదే పైసా,
పైసా కాదు, డాలర్ డాలర్ మెడల్ డాలర్ ఉంది కదరా,
నెక్లెస్,
డాలర్ నెక్లెస్, ఆ ఉంగరము,
ఉంగరం అంటే తీసేయి
అది అమ్మో అది మాది ఉంది కదా చేలుకు పెట్టుకునేది, దాన్ని ఏమంటారు హిందీలో?
అంటే మెడ మీద అదే నెక్లెసా, లాకెట్,
ఆ నెక్లెస్ ఇంకొకటి ఉంది కదా ఏలుకు పెట్టుకుంటారు కదా ఉంగరం,
అది రింగ్.
రింగు.
అయితే
మనకి ఇప్పటి నుంచి ఏం లేదు, అవసరం లేదు, మెమోరీస్ అన్ని మన మెమోరీస్ ఇచ్చేయమని ఆమె మొత్తము ఓపెన్ చేసుకొని ఏమైనా వీడియోలు పెట్టుకొని మనకు అనవసరం అని చెప్పాడు. నిన్నటి వరకు మనకుండే ఈ రోజు నుంచి ఏమొద్దురా
ఆహా ఒక నిమిషం, అది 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 దాని నుంచి రింగ్ are necklace కి సంబంధం ఏంటి? ఆయనకి కావాలా రింగ్ are necklace కావాలా ఆయనకి?
అది కావాలో ఏమో నాకు తెలియదు. ఇవన్నీ నిన్న చూశాక ఆయనకు ఉన్న మూడం పోయింది అన్నాడు. నిన్నటి దాకా నేనంటే
ఓకే పర్లేదు. ఇప్పుడు అది పెట్టాలా లేదా అది నా ఇష్టం. అంటే ఒకవేళ నెక్లెస్ పెట్టాలంటే పెడతాను, అది నా ఇష్టం. తీయాలంటే తీసేస్తాను అంతే. అంటే నాకు నచ్చింది, మీరు ఇచ్చారని అని గిఫ్ట్స్ నచ్చింది. ఇంకొకటి అడగాలి, అది ఒక వాచ్ ఉంటది కదా మీ దగ్గర, నేను లాస్ట్ బర్త్డేకి ఇచ్చాను,
అవునవును అది ఉంది ఉంది.
ఉంది. ఓకే, అదే అడగాలి, ఎక్కడుంది, పడేసారా ఏంటి?
లే నీది నీకేమున్నదో నీకు ఇచ్చేస్తాం, మాదేముందో మాకు ఇచ్చేస్తాం.
అంటే ఏంటి ఇప్పుడు ఏం కావాలి
అది మాది ఉంది కదా
ఏంటి?
నెక్లెస్, ఆ రింగు, అది ఇచ్చేసేయండి మాకు.
ఇచ్చేసే ఎవరికి?
మా మాస్టర్ గారికి.
అచ్చా, ఆయనకి కావాలి ఆ నెక్లెస్ రింగ్ కావాలి ఆయనకి.
అవును, ఇప్పుడు నువ్వు ఆ వీడియో చూశాక మాస్టర్ గారికి మొత్తం పోయింది అని చెప్పారు.
అసలు ఓకే పోయింది, ఓకే అది వదిలే. ఆయనకి కావాలా నెక్లెస్ రింగ్ కావాలా ఆయనకి?
అవును, కావాలంట.
సరే ఓకే, కావాలంటే ఇంటికి వచ్చి తీసుకోమన్నారు, తీసుకొని చెప్పు. నేను ఎవ్వరికి ఇవ్వను, ఆయన చేతిలో ఉంటా, ఆయనకి చేతిలో ఇస్తాను నేను ఎవ్వరికి.
ఓకే, సరే.
అంటే మీకు ఇలా పర్ఫెక్ట్ చెప్పారా ఏమని, నాకు ఆ నెక్లెస్ రింగ్ కావాలని చెప్పారా?
చెప్పారు నిన్న చూశాక ఏమొద్దురా మనం మెమరీ ఇచ్చేయమని చెప్పు, ఏమన్నా చేసుకొని మనకు అనవసరం, అవసరం లేదు ఇంకే.
అచ్చా, అంటే మన ఇచ్చిన గిఫ్ట్ మాకు ఇచ్చమని చెప్పు రిటర్న్.
అంతే.
సరే ఆయన చెప్పు, నేను ఇచ్చేస్తాను. ఆ చైన్ ఉంది, ఆ రింగ్ ఉంది, ఇంకో 2 రింగ్స్ ఉన్నాయి, ఇంకో ఒకటి చైన్ ఉంది లోపల ఉంది. ఆయనకి కావాలంటే వచ్చి తీసుకోమని చెప్పు, నాకేం ప్రాబ్లం లేదు. ఎప్పుడు వస్తారు ఏంటి నాకు చెప్పేసేయండి, నేను ఇచ్చేస్తాను.
సరేరా, చెప్తా.
ఓకే చెప్పండి, నాకేం అవసరం కూడా లేదు.
సరేరా.
కానీ నాకు ఆయనకి ఇవి కావాలి కదా, ఓకే నేను ఇచ్చేస్తాను, కానీ నాకు నా వాచ్ వద్దు. మీరు పెట్టుకుంటారా పెట్టుకో అంటే పడేస్తున్నారా పడేసి
లేదు, నీ వాచ్ నీకు ఇచ్చేస్తా.
నాకొద్దు, నేను తీసుకోను ఆ వాచ్, నేను తీసుకోను. మీకు పడేయాలంటే అక్కడ నా ముందు డస్ట్బిన్ లో పడేసి పర్లేదు. నేను తీసుకోను, నేను రిటర్న్ గిఫ్ట్స్ తీసుకోనన్నా. నేను ప్రేమ నుంచి ఇచ్చాను గిఫ్ట్స్, నేను రిటర్న్ తీసుకోను. మీకు కావాలంటే డస్ట్బిన్ లో పడేసాయి, ఎవరికి ఇచ్చేసాయి,
సరే, అది మీరు మాట్లాడండి.
దారిలో ఉన్న వాళ్ళకి ఇచ్చేసాయి పర్లేదు. నాకు వద్దు రిటర్న్ గిఫ్ట్స్, నాకు వద్దు. ఆయనకి కావాలంటే నా ఇంటికి వచ్చేసాయి, ఇంటికి వచ్చి నేను ఇచ్చేస్తాను. లేకపోతే అంటే నేను వేరే వాళ్ళ హ్యాండ్ లో ఇవ్వను అది. ఓకే, ఆయన హ్యాండ్ లోనే ఇచ్చేస్తాను,
ఓకే రా, చెప్తాను.
అదే చెప్పేసండి అంతే. మీరు ఎప్పుడు వస్తున్నారు ఇక్కడ హైదరాబాద్?
రేపు మార్నింగ్.
ఓహో సరే సరే.
రేపు మార్నింగ్.